వద్దకు వెళ్తారు. అతడు ఆయన చెప్పినట్లే ఎంతో శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉండడం చూసి ఆనందించారు. నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకొచ్చి నమస్కరించాడు. ఆయన తమ కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడికర్ర మీద చల్లారు. ఆ మరుక్షణమే అది చిగురించింది. అనుష్ఠానానికని సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడిచెట్టు అయింది. నివ్వెరబోయి దానిని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతడి శరీరం బంగారు ఛాయతో మెరిసిపోయింది. అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు. శరీరమంతటా రోమాంచితమవుతుంటే పారవశ్యంతో శ్రీగురును ఇలా స్తుతించాడు. కోటి సూర్యుల తేజస్సు జ్ఞానము, కోటి చంద్రుల చల్లదనం ఆనందము కలిగి దేవతలందరి చేత పూజించబడవే విశ్వాశ్రయుడు, భక్తప్రియుడు, శ్రేష్ఠుడైన అత్రిపుత్రుడైన ఓ నృసింహ సరస్వతి స్వామి, మీకు నమస్కారము. నన్ను రక్షించు. మోహపాశమనే అజ్ఞానాంధకారాన్ని నశింపచేయగల జ్ఞానసూర్యుడవు, విశాలమైన నేత్రము కలవాడవు, భక్తులకు వరములిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. మనసులో ఉద్భవించిన అరిషడ్వర్గమనే మదగజాన్ని శాపించగల అంకుశము వంటివారు మీరు. సత్యము సర్వానికి సారభూతమయమైన పరమాత్మతత్వమే మీరు. భక్తవత్సలుడు, సర్వభూతకర్తయైన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలోనూ శ్రేష్ఠుడైన శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి, మీకు నమస్కారము. ఆకాశము, వాయువు, తేజస్సు, జలము, భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి కర్తవైయుండి సూర్యచంద్రులే నేత్రములుగా కలిగిన సర్వసాక్షివి నీవు. జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీవు భక్తుల పాలిట కామధేనువు. ఓ శ్రీ గురు నృసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను. నన్ను రక్షించు. తామర రేకుల వంటి కన్నులు కలిగి పూర్ణచంద్రుని వంటి తేజస్సు కల ఓ శ్రీగురు, ప్రచండమైన మా పాపాలని పారద్రోలడానికే దండము ధరించి యతివేషధారులైన నరసింహ సరస్వతి, మీకు నమస్కరిస్తున్నాను. నన్ను రక్షించు. మీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్తుతిస్తున్నాయి. నాదబిందు కళాస్వరూప, నీవు వాటికి కూడా అతీతుడవై ఉండి మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలిట కల్పవృక్షము ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించు. అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుష్టుడైన యున్న జ్ఞానసాగర, కృష్ణవేణి పంచనదీ సంగమ తీర నివాస, కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చు నరసింహ సరస్వతి, మీకు నమస్కారము. నన్ను రక్షించు. నిత్యము ఈ నరసింహ సరస్వతి అష్టకం ఎవరు చదువుతారో వాడికి జ్ఞానానుసారము దీర్ఘాయువు, ఆరోగ్యము, సర్వ.